వేడివేడి అన్నంలో కరివేపాకు కారం, ముద్దపప్పు, నెయ్యి వేసుకుని తింటే రుచి సూపర్గా ఉంటుంది. ఇడ్లీల్లోకైనా దోశల్లోకైనా కరివేపాకు కారం రుచి చాలా బాగుంటుంది. దీని తయారీ కోసం పాన్లో టేబుల్ స్పూన్ నూనె, రెండు స్పూన్ల పచ్చి శనగపప్పు, స్పూన్ మినప్పప్పు, అర స్పూను జీలకర్ర, ధనియాలు, పావు స్పూన్ మెంతులు వేసి లో ఫ్లేమ్లో పప్పులు మాడకుండా ఎర్రగా వేపి చల్లారనివ్వాలి. అదే ప్యాన్లో మరో టేబుల్ స్పూన్ ఆయిల్, పెద్ద కప్పు కరివేపాకు, పది ఎండుమిర్చి, ఏడెనిమిది వెల్లుల్లి, నిమ్మకాయంత చింతపండు వేసి కరివేపాకు క్రిస్పీగా మారే వరకు వేపి స్టవ్ పై నుంచి దించి చల్లార్చాలి. మిక్సీ జార్లో ముందుగా వేయించిన పప్పులను వేసి గ్రైండ్ చేసుకోవాలి. తరువాత కరివేపాకు, ఎండుమిర్చి కూడా వేసి కోర్సుగా బ్లెండ్ చేసుకోవాలి. అందులోనే అర స్పూన్ ఉప్పు, పావు స్పూన్ పసుపు వేసి మరోసారి బ్లెండ్ చేసుకోవాలి. ఇలాగే వాడుకోవచ్చు, కానీ కాస్త నేతిని వేడి చేసి పొడి వేసి రెండు నిమిషాలు లో ఫ్లేమ్లో వేపితే కరివేపాకు కారం రుచి మరింత పెరుగుతుంది.